మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. సువార్త నమ్ముడి, సువార్తను మనము నమ్మాలని యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అంటే సువార్తను మనం నమ్మాలి అంటే మొదట మనం మారు మనసు పొందాలంట. ఏం పొందాలి? సువార్తను నమ్మాలి అంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకుండా సువార్తను ఎవరు కూడా నమ్మలేరు అని ఇందుని బట్టి మనకు అర్థం అవుతా ఉంది. మనం సువార్తని నమ్మాలి, దానిని మనం విశ్వసించ అంటే మారు మనసు అవసరం. మారు మనసు లేకుండా సువార్తను నమ్మటం అనేది అసంభవం అని యేసు ప్రభు వారు సెలవిస్తా ఉన్నారు. ఏంటి ఈ సువార్త అంటే? దేవుని సువార్త. ఏం సువార్త ఇది? దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు ఆయన వచ్చెను. మారు మనసు పొందే విషయంలో నినివే పట్టణాన్ని మనం తీసుకుంటే, నినివే పట్టణంలో యోనాని ప్రభు అయినటువంటి దేవుడు పంపించారు. యోనా నినివే పట్టణానికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక దిన ప్రయాణమంతా దూరము ప్రయాణం చేసి సువార్త ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు మరలా రెండు దినాలు ప్రయాణించ ప్రయాణించవలసినటువంటి ప్రయాణాన్ని అక్కడ ఉన్నటువంటి వారే వారే తిరిగి ప్రకటించారు. ఎప్పుడైతే ఈ మూడు దినాల ప్రయాణం వార్త ప్రకటించబడిందో, ఇంకా నలభై దినములకు ఈ పట్టణం మీదకి దేవుని ఉగ్రత వస్తుందని అక్కడ తెలియపరచబడిందో, వెంటనే పట్టణస్తులు ఏం చేశారంటే వారు చేస్తున్నటువంటి పాపాలను విడిచిపెట్టి, వారు చేస్తున్నటువంటి దుర్మార్గాలను విడిచిపెట్టి, వారు దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యాలను విడిచిపెట్టినట్లు మనకు కనపడతా ఉంటది. రాజు కూడా ఆ మాట విని రాజు యొక్క సింహాసనాన్ని కూడా తాను దిగి, తాను కూడా గోనెపట్ట ధరించుకుని బూడిదలో కూర్చొని జనులకి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకి ఆజ్ఞాపించాడు. ఏమని? మనుష్యులు చేయుచున్నటువంటి ప్రతి దుర్మార్గమును మీరు మానివేయవలెను. వందల అరవై మూడో పేజీలో ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్టా కట్టుకుని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా దేవుడు ఒకవేళ మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుష్యులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయుచున్న బలత్కారములను మానివేయవలెను. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనె పట్టా కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవునిని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. మారు మనస్సు అంటే ఏంటంటే మనుష్యులు చేసేటటువంటి దుర్మార్గాలను విడిచిపెట్టాలంట, మనుష్యులు చేసేటటువంటి బలత్కారాన్ని మానివేయాలంట. అందుకే యేసు ప్రభు వారు ఈ సువార్తను ప్రకటించేటప్పుడు ఏమని సెలవిచ్చారంటే, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. మారు మనస్సు పొందకుండా సువార్త నమ్మటం అనేది జరగదు. ఎందుకంటే సువార్త నీలోకి రావాలంటే నీలో ఉన్నటువంటి చాలా ఉన్నాయి. పద్నాలుగు పదిహేను రకాలైనటువంటి దుర్గుణాలు యేసు ప్రభు వారు మనకు సెలవిచ్చారు. హృదయంలో నుండి బయటకు వచ్చినవి ఇవే అని మనకు కనపడతా ఉంటది. హృదయంలో వాటన్నిటిని ఉంచుకొని నీవు దేవుని సువార్త నమ్మటం అనేది అసాధ్యము. కాబట్టి మారు మనసు పొందినటువంటి నినివే పట్టణస్థుల మీదకి ఏమి రాలేదంటే దేవుని ఉగ్రత ఆకాశము నుండి దిగి వారికి వారి మీదకి రాలేదు. కాబట్టి ఇప్పుడు అలా మారు మనసు పొందితేనే సువార్తను నమ్మటానికి అవకాశం ఉంది. అలా పాపాలను విడిచిపెట్టకుండా, అలా మనుష్యులు చేసేటటువంటి కార్యాలను, దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలను విడిచిపెట్టకుండా ఎవరైతే సువార్తను నమ్ముదాం అనుకుంటారో, ఎవరైతే సువార్తను మరి అంగీకరిద్దాం అనుకుంటారో వారిలో సువార్త నిలవదు. వారిలో సువార్త నిలవదు. ఎంగిలి పాత్రలలో మంచి వాటిని మనం ఎలాగ వేయమో దేవుని సువార్త కూడా పాడైపోయినటువంటి హృదయంలో దేవుడు వెయ్యడు. ఒకవేళ ఆ సువార్త నీకు ఇచ్చాడు కనుక అది నీలో ఉండాలి అంటే మొదట నీ హృదయాన్ని నువ్వు శుభ్రం చేయాలి. నీ హృదయాన్ని నువ్వు శుభ్రం చేయాలి అంటే మనలో ఉన్నటువంటివి చాలా ఉన్నాయి, మనకు తెలుసు. యేసు ప్రభు వారు చెప్తారు, ఆయన చెప్పకపోయినా మనకి తెలుసు. వాటన్నిటిని ఏం చేయాలంట? ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలి. క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. యేసు క్రీస్తు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని కుళ్ళిపోనటువంటి దానిని దేవుడు ఏం చేశాడంట? వెలుపలికి తీసుకొచ్చాడంట. మరి ఈ కుళ్ళిపోనటువంటిది, ఈ వాడబారినటువంటిది వెలుపలికి ఆయన తెచ్చాడు సువార్త వలన. మరి సువార్తను నువ్వు నమ్మాలి అంటే నువ్వు కూడా లోపల ఏమున్నాయి? పనికిరాని వాటిని అన్నింటినీ మనం ఏం చేయాలంటే తీసి బయట పారవేయాలి. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోకి వెళ్తే, ఇప్పుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. హల్లెలూయా. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. సువార్తను ముందుగా దేవుడు ఎవరికి ప్రకటించాడంట? అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటింపబడెను. మరి అబ్రహాముకు ముందుగా సువార్త ప్రకటించినప్పుడు ఆ సువార్తని నమ్మాలి. ఏం చేయాలి? సువార్తని నమ్మాలి. నిరర్ధకము చేసి జీవమును అక్షయతను వెలుగులోనికి తెచ్చెను. మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఏంటంట? మనలను రక్షించి పరిశుద్ధమైనటువంటి పిలుపుతో ఆయన మనలను పిలిచెను. అబ్రహామును పిలిచినట్లే మనల్ని పిలిచాడు. అబ్రహాముకి సువార్తను బోధించినట్లే మనకు కూడా ఆయన సువార్తను ప్రకటించాడు. కాబట్టి ఈ సువార్తను మనము నమ్మవలెను, నమ్మాలి. వింటే ఉపయోగం లేదు. సువార్త నువ్వు ఎన్ని రోజులు విన్నా, ఈ సువార్తను ఎన్ని సంవత్సరాలు విన్నా, ఈ సువార్త నీకు అంతా తెలిసినా నీకు ఉపయోగం ఏమీ లేదు. ఈశ్వరుని పత్రిక రెండవ పత్రికలోకి వస్తే ఏమో పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. మీరిలాగు రక్షించబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్ములను పిలిచెను. ఎందుకు సువార్త వలన పిలిచాడంటే, ఎందుకు మనల్ని రక్షించాడు అంటే, ఎందుకు మనలను పరిశుద్ధమైన పిలుపుతో పిలిచాడు అంటే, ఎందుకు అబ్రహాముకి ముందుగా సువార్త ప్రకటించాడు అంటే, చూడండి, మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మహిమను పొందవలెనని. సువార్త నీ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే నీవు యేసు ప్రభు యొక్క మహిమను పొందుకోవాలి, మహిమను నీవు కూడా ధరించుకోవాలని ఈ సువార్త నీ దగ్గరికి వచ్చింది.
అందుకే ఆయన మా సువార్త వలన మిమ్మలను పిలిచెను. ఎందుకు పిలిచాడు? మేము ప్రకటిస్తున్నాం, మేము ప్రకటించేటటువంటి సువార్త వలన మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఎందుకు మిమ్మల్ని పిలుస్తున్నాడంటే యేసయ్య యొక్క మహిమను మీరు కూడా పొందుకోవాలి, మీరు కూడా పొందాలని పిలుస్తున్నాడు. ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. చూసారా? సేవకులకి అప్పగించాడు అంటే మనుష్యులను సంతోష పెట్టేవారు ఉన్నారు, దేవునికి భయపడి దేవునిని సంతోష పెట్టేవారు కూడా ఉన్నారు. మనుష్యులను సంతోష పెట్టేటటువంటి బోధకులంగా సేవకులంగా మేము లేము అని ఇక్కడ పౌలు గారు సెలవిస్తూ మేము దేవునినే సంతోష పెట్టేవారంగా ఉన్నాము. ఎందుకని అంటే ఆయన చెప్తున్నాడు, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. దేవుడే నిర్ణయం తీసుకున్నాడు అనమాట. ఎవరి పట్ల? పౌలు పట్ల, శీల పట్ల, బర్నబా పట్ల, అపోస్తులైనటువంటి మరి శిష్యుల పట్ల ఆయన సువార్త వీళ్ళకి అప్పగించుటకు యోగ్యులని ఎంచి ఆ సువార్తను వారికి అప్పగించాడు. ఒకవేళ దేవుడు నన్ను పిలిచాడు, నాకు కూడా సువార్త అప్పగించాడు. ఎందుకు ఈ సువార్త అప్పగించాడంటే నేను కూడా ఆయన దృష్టిలో ఆయనకి ఎలా కనపడి ఉంటానంటే యోగ్యుడిగా కనపడ్డాను. యోగ్యులుగా కనపడిన వారికి ఆయన పిలిచి సువార్తను అప్పగిస్తా ఉన్నాడు. మరి ఈ సువార్త దేవుడు అప్పగించితే అప్పగించితేనే దొరుకుద్దా అంటే దేవుడు అప్పగించకపోయినా దొరుకుద్ది, డబ్బులు పెట్టినా దొరుకుద్ది. మనం వెళ్ళిపోయి అక్కడ దేవుని దేవుడే మనకు మనకు అప్పగించకపోయినా దేవుడే మనకు అప్పగించినట్లు వేషం వేయటానికి కూడా ఈ సువార్త దొరుకుద్ది. కాబట్టి దేవుడు అందరిని పరిశీలిస్తా ఉన్నాడు, పరీక్షిస్తా ఉన్నాడు, పరిశోధిస్తా ఉన్నాడు. ఎవరి ప్రతిఫలం వాళ్ళకి దొరుకుద్ది. కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే మనుష్యులను సంతోషపెట్టువారము కాక అంటే ఏంటి? సువార్త నాకు అప్పగించాడు కనుక నా ద్వారా ప్రకటించబడేటటువంటి సువార్త మనుష్యులను ఏనాడు కూడా సంతోష పెట్టదు. నా ద్వారా దేవుడు ప్రకటించేటటువంటి ఈ దేవుని రాజ్య సువార్త వలన మనుష్యులకి బాధగానే ఉంటది, ఇబ్బందిగానే ఉంటది, వేదనగానే ఉంటది, ఇరుకుగానే ఉంటది, వాళ్ళకి ఆయాసంగానే ఉంటది. కానీ మనుష్యులకు నా వలన సంతోషమేమీ దొరకదు. ఎందుకంటే ఆయన నన్ను యోగ్యుడిగా ఎంచి సువార్తను నాకు అప్పగించాడు. నేను ప్రకటించే సువార్తను బట్టి ఇతరులకి బాధే కలుగుద్ది తప్ప సంతోషం ఎన్నడూ కలగదు. ఎందుకనంటే దేవుని మాటలు దేవుడు చెప్పమన్నట్లు చెప్పేవాళ్ళు దేవునికి కావాలి. కాబట్టి నన్ను నమ్మిన దేవుణ్ణి నేను మోసం చేయొచ్చా మీకోసం? నన్ను నమ్మిన దేవుణ్ణి నేను మీకోసం మోసం చేసినట్లయితే నేను మోసపోతాను. నన్ను నమ్మి సువార్త వినటానికి వచ్చినటువంటి మీరు కూడా ఏమైపోతారు? మోసపడిపోతారు. అందుకే పేతురు యోహానులు ఏమంటారంటే, మేము దేవునికి భయపడుట యుక్తము, మనుష్యులకు భయపడుట కాదు. యేసు ప్రభు వారు ఏం చేయాలి సెలవిస్తా ఉన్నారు? దేహమును చంపువాడికి మీరు భయపడకుడి, ఆత్మను దేహమును నరకములో పడవేయబడు వానికి మీరు భయపడుడి. మనుష్యులు శరీరాన్నే చంపగలుగుతారు, ఆత్మను చంపలేరు. నేనైతే దేవుణ్ణి వారి శరీరాన్ని కూడా వారి ఆత్మను కూడా నేను నరకములో అగ్నిగుండంలో వేయగలుగుతాను. ఆయనకే భయపడండి అని యేసు ప్రభు వారు చెప్పారు. దేహాన్ని చంపే వారికి భయపడేవాడు వాడు సేవకుడే కాదు. దాక్కొని దాక్కొని దొంగ బోధ చేసేవాడు యేసే సేవకుడే కాదు. కాబట్టి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ మాటలు ఎవరికి అప్పగించాడు ఆయన? ఎవరైతే సువార్త అప్పగించుటకు యోగ్యులుగా వారికి ఆయనకు కనపడ్డారో వారు వారికి ఆయన సువార్త అప్పగించాడు. మరి వీళ్ళందరూ ప్రాణాలను దాచుకున్నారా? వీరు ప్రాణాలను గంపలో ఇంట్లో పెట్టి దాచుకున్నారంటే లేదు, బయటకు వచ్చారు. ఆయన ఏం చెప్పాడో అదే చెప్పారు. అర్థమవుతుందా? ఆ విధంగానే ఈ శరీరాన్ని ఇక్కడ దుష్టులకు అప్పగించేసి వారి ఆత్మను ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయారు. భయపడుతూ భయపడుతూ ప్రకటించేది సువార్త కాదు. భయపడుతూ ప్రకటించే సువార్త వినేవాళ్ళని కూడా ఏం చేస్తా ఉంది? ఆ నిత్య నరకాగ్నికి తీసుకెళ్తా ఉంది. సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలోకి వస్తే పద్దెనిమిదవ వచనం నుంచి యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారు చూడండి. అయితే యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి మీరు వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఎందుకు ఇవ్వబడింది సువార్త అంటే నశించిపోయే వారికి, బీదలకు, దిక్కులేని వారికి, దరిద్రులకి, అనాథులుగా ఉన్న వారికి సువార్త ప్రకటించబడతా ఉంది. వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, సర్వ జనులకు సువార్తను వినిపించుడి. నమ్మి, ఏమి నమ్మి? యేసును నమ్మి. ఎవడైతే యేసును నమ్మి మరి బాప్తిస్మం పొందుతాడో ఏమన్నాడు? రక్షించబడతారు. వారు ఏమవుతారు? రక్షించబడతారు. ఎవరైతే నమ్మరో, దేనిని? సువార్తను ఎవరైతే నమ్మరో వారికి ఏముందంట? శిక్ష ఉందని చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఆయన? నమ్మని వానికి శిక్ష విధించబడును. అందుకే యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఎందుకు మనిషి నమ్మలేకపోతున్నాడు అంటే మారు మనసు లేదు. మారు మనసు లేదు కనుక, మారు మనసు పొందలేదు కనుక, నీ పాపముల కోసము, నీ అతిక్రమముల కోసము దావీదు ఏ విధంగా తన ఇంటిలో ఏడు రోజులు ఉపవాసం ఉండి నేలన పడుండి పశ్చాత్తాపడినట్లు నీ జీవితంలో నీవు ఇలా పశ్చాత్తాపాన్ని పడలేదు కనుక, నినివే పట్టణస్థులు పశ్చాత్తాపం పడినట్లు, నినివే పట్టణస్థులు ఆ దేవుని ఎదుట మారు మనసు పొందినట్లు నీవు పొందలేదు కనుక నీవు సువార్తని నమ్మలేకపోతా ఉన్నావు. సువార్త నీలో క్రియ చేయలేకపోతా ఉంది. సువార్త నీలో ఫలించలేకపోతున్నందు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మను కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలెనని మిమ్మను బతిమాలు కొనుచున్నాను. చూడండి, అపోస్తులైనటువంటి పౌలు గారు అనేక ప్రదేశాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించారు. దేవుని సువార్త ప్రకటించినప్పుడు అనేక మంది ఆ సువార్త ద్వారా వారు యేసు ప్రభువు నమ్మి బాప్తిస్మం పొంది వారు వారు చేస్తున్నటువంటి చెడు క్రియలను, చెడు మార్గాలను విడిచిపెట్టి ఓ మంచి మార్గంలోకి వాళ్ళు వచ్చారు. యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటే ఏంటి? యేసు ఎలా ఉన్నాడు? యేసునందు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటే ఏంటి? ఒక పురుషుడు ఒక స్త్రీ సంసారం చేస్తే పిల్లలు పుడతారు. ఇప్పుడు పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటే నేను దేవునితో సహవాసాన్ని చేయటాన్ని బట్టి, నేను దేవుని సువార్తను ప్రకటించటాన్ని బట్టి, ఇదిగో ఈ సంఘంలో ఈ పరిచర్యలో ఎంతమంది అయితే యేసు ప్రభువుని అంగీకరించారో వారందరినీ ఎవరికన్నట్లు? నేనే యేసు ప్రభువుతో సహవాసం చేసి, నేనే సువార్తను ప్రకటించి, ఆ సువార్త ద్వారా ఇక్కడ ఎంతమంది అయితే బాప్తిసం పొందుకున్నారో వాళ్ళందరినీ నేను నేను కన్నాను, నేను కన్నాను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన, కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఎవరిని పోల్చుకో పోలి నడవాలంట?
తల్లిని పోలి తండ్రిని పోలి బిడ్డలు ఎలాగ నడుస్తారో అలాగే ఈ పరిచర్యలో ఎంతమంది అయితే నా ద్వారా దేవునికి బిడ్డలు అయ్యారో వారందరూ కూడా నన్ను పోలి యేసును పోలి నడవాలి. వాళ్ళెవరినో వీళ్ళెవరినో చాలా మంది ఉంటారు, ఉపదేశకులు బోధకులు వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. వాళ్ళని బట్టి వాళ్ళని బట్టి వాళ్ళని బట్టి వాళ్ళని బట్టి నడవటం కాదు. నేను యేసు ప్రభు వారితో సహవాసం చేసి నేను ఆయనతో కలిసి ఉండి సువార్త ద్వారా నేను మిమ్మల్ని కన్నాను గనక మీరు నన్ను పోలి నడవాలి, లేదా నేను యేసును పోలి నడుస్తున్నాను గనక మీరు నన్ను పోలి యేసును పోలి నడవాలి. ఇంకెవరిని పోల్చుకున్నా సరే మీరు ఏమైపోతారంటే పాడైపోతారు, చెడిపోతారు. ఎవరి పిల్లలు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులను పోలి నడుస్తూ ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది? రెండవ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుంటే ఇక్కడ కొన్ని మాటలు కనపడుతున్నాయి. ఏమని? దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ఏంటంట? సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము. అంటే ఏంటి? సువార్త వలన మన హృదయంలో ప్రకాశం, వెలుగు అనేది వచ్చుద్దంట. మన హృదయంలోనికి వెలుగు వచ్చుద్ది. మరి నీ హృదయం అంతా మారు మనసు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా దేవునికి విరుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆ హృదయంలో ఉన్నటువంటి దుర్గుణాలన్నిటినీ మారు మనసు పొంది విడిచిపెట్టాలంట. యోహాను గారు బాప్తిస్మం ఇచ్చేటప్పుడు వారు తమ పాపములను ఒప్పుకొనుచు బాప్తిస్మము పొందుచుండిరి. ఏంటంట? పాపాలని ఒప్పుకోకుండానే బాప్తిస్మం తీసుకుంటారు. వారు తమ పాపములను ఒప్పుకొనుచు బాప్తిస్మము పొందుచుండిరి. మారు మనస్సు విషయమైన బాప్తిస్మము. పాపాలు ఒప్పుకోకుండా నువ్వు బాప్తిస్మం పొందావు, నీకేం ఉపయోగం ఉండదు. పాపాలను ఒప్పుకోకుండా నువ్వు సువార్త వింటున్నావు, నీకు ఏం ఉపయోగం ఉండదు. నీవు సువార్తను నమ్మాలన్నా, నువ్వు బాప్తిస్మం పొందాలన్నా మొదట నీ హృదయంలో ఉన్నటువంటి దుర్గుణాలన్నిటిని కూడా నువ్వు మారు మనసు అనేటువంటి అనుభవంతో నువ్వు వాటిని విడిచిపెట్టాలి. మారు మనసు అంటే ఏంటంటే పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనము లేదా క్రొత్తవాయెను.
క్రొత్త జీవితం కావాలని యేసయ్య అడుగుతున్నాడు. నీవు క్రొత్త జీవితాన్ని కలిగి ఉంటే యేసు ప్రభు వారు నీతో కూడా కలిసి సహవాసం చేస్తానంటున్నారు. నీవు ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా మారినట్లయితే యేసు ప్రభు వారు నీతో కూడా, నీలో కూడా ఆయన సంచరిస్తానని సెలవిస్తా ఉన్నారు. సువార్త వలన మనకేం దొరుకుతుందంటే ప్రకాశం దొరుకుతా ఉంది. దేవుని మహిమ మనలోనికి వచ్చేదిగా ఉంది. సువార్త వలన అనేక మందికి రక్షణ దొరుకుతా ఉంది. అనేక మంది తండ్రి అయినటువంటి దేవునికి బిడ్డలుగా మార్చబడతా ఉన్నారు. కాబట్టి దానిని నమ్మాలి. నువ్వు నమ్మితేనే, సువార్తను నమ్మితేనే. సువార్తను నమ్మకపోయావనుకో ఉపయోగం లేదు. సువార్తను నమ్మాలి, నమ్మితేనే. పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం దగ్గర నుంచి చదువుతాను, వినండి. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని యెడల ఎట్లు ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరములైనవి అని వ్రాయబడి ఉన్నది. అయినను అందరూ సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు కదా. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించేవాడు లేకుండా ఎట్లా తెలుసుద్ది? సరే, ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి నా సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములైనవి. ఎవరి అంట? ఎవరి పాదాలు సుందరములైనవి? సువార్తను ప్రకటించేటటువంటి వారి పాదాలు. ఎవరినైతే యేసు ప్రభు వారు ఆ వారు యోగ్యులని ఎంచుకొని పంపిస్తా ఉన్నాడో వారి పాదములు సుందరములైన పాదములు అన్నమాట. మనుషులు అనలేరండి, దేవునికి తెలుసు ఆ వాల్యూ ఏంటో. సేవకుడి యొక్క పాదముల విలువేంటో దేవునికి తెలుసు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ సువార్త చాలా విలువైంది. ఇది మరణమును నిర్వీర్యం చేసేది, ఇది పాతాళమును నిర్వీర్యం చేసేది, ఇది అగ్నిగుండాన్ని నిర్వీర్యం చేసి నీ జీవితంలో నుంచి నిన్ను విడిపించి క్రొత్త జీవితంలోనికి నిన్ను తీసుకువచ్చేది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఏ విధము చేతనైనను రక్షించబడాలి, మీరు ఏ విధము చేతనైనను సాతాను ఉచ్చులో నుంచి బయటికి వచ్చేయాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండము పదిహేనవ అధ్యాయంలోకి వెళ్తే నాలుగు, ఐదు, ఆరు వచనాలు చదువుకుందాం. కాండము పదిహేనవ అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు వచనాలు చదివితే, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతనిని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. హల్లెలూయా. అబ్రహాముతో అబ్రహాము దగ్గరికి వాక్యం వచ్చింది. వాక్యం ఆయన బయటికి తీసుకొచ్చి కొన్ని మాటలు సెలవిచ్చింది. ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె నీ సంతానము అగునని సెలవిచ్చాడు. కాబట్టి ఇప్పుడు అబ్రహాము నమ్మెను, అబ్రహాము నమ్మెను, అబ్రహాము నమ్మెను. అందుకే రాయబడిన మాట ఏంటంటే, ముందుగా సువార్త అబ్రహామునకు ప్రకటించబడెను. అప్పటికి అబ్రహాముకి పిల్లలే లేరు, సంతానమే లేరు. కానీ అబ్రహాముకు దేవుడు ఏం చెప్పాడు? నీ గర్భవాసాన పుట్టేటటువంటి వాడు నీకు వారసుడు అవుతాడు. ఆ వారసుడిని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానంలో నుంచి అనేక మందికి రక్షణ భాగ్యం దొరుకుద్ది అని దేవుడు సెలవిచ్చినప్పుడు అబ్రహాము అతనిని యెహోవాను నమ్మెను.